వన్ సినిమాని మళ్ళీ రీ ఎడిట్ చేస్తారంట కదా సార్? రీ ఎడిట్ చేసి రిలీజ్ చేసే ఐడియా ఏమైనా ఉందా?
ప్రస్తుతానికి ఏం లేదని చూడాలి. సుకు టైం ఏమైనా ఉంటే దాన్ని బట్టి ఇక ఆలోచించి చేయాలి.
కానీ వన్ సినిమాని థియేటర్లో చూడకుండా, థియేటర్లో చూసిన వాళ్ళు అప్పటికి పెద్దగా డిసప్పాయింట్ అయిన వాళ్ళు ఇప్పుడు అది క్లాసిక్, అది మాస్టర్ పీస్ అంటుంటే ప్రొడ్యూసర్కి ఏమనిపిస్తుంటుంది సార్?
ఏం అసలు ఫీలింగ్స్ ఏం లేవండి.
<laughs>
ఎందుకంటే ఆ టైం దాటిపోయిన తర్వాత ఇక వాళ్ళు ఏం మాట్లాడుకున్నా ఏం చేసినా మనకేం పెద్ద ఓకే.
హ్మ్. మళ్ళీ వెనక్కి రాలే రాలేం కదా, వెనక్కి తీసుకురాలేం కదా ఆ మూమెంట్స్.
మనం
లేమో ఓకే సర్లే, ఓ మంచి మంచి ఫిలిం, ఓకే, మనం అప్పుడు మానిటరీగా సక్సెస్ అవ్వకపోయినా ఓకే ఇప్పుడైనా చెప్ మాట్లాడుకుంటున్నారు చెప్తున్నారు కానీ
అసలు అది ఈ అవన్నీ నేను పెద్ద నమ్మనండి.
హ్మ్.
ఆ సినిమా రిలీజ్ అప్పుడే we know that it's a very beautiful film.
హ్మ్.
దీనికి ఓకే జనాలకి నచ్చుతుందా నచ్చదా లేకపోతే ఇంకోటి అని తీసి పక్కన పెడితే జనాలు తిట్టుకుంటారు అని చెప్పేసి అనేది ఏ రోజు ఎప్పుడూ అనుకోలేదు.
హ్మ్.
అది we know that we made a very beautiful film, very good film for that time.
హ్మ్.
It only happen that మనం అనుకున్న బడ్జెట్ కొద్దిగా మరీ ఓవర్
ఎక్కువైంది.
ఎక్కువైంది.
బడ్జెట్ అయిపోవడం మూలన తప్పితే, లేకపోతే అసలు ఆ సినిమాని బిలీవ్ చేయకపోతే అసలు అంత ఖర్చు పెట్టరు కదా.
హ్మ్. అవును. అవును.